నా త్రోవలు మీ త్రోవల వంటివి కాదు, నా తలంపులు మీ తలంపుల వంటివి. God's thoughts are something amazing. దేవుని ఆలోచనలు చాలా విశిష్టమైనవి. దేవుని ఆలోచనలు చాలా కొన్నిసార్లు మతిపోతుందండి మనకి. దేవా ఇంత శ్రేష్టంగా ఉన్నాయా నీ ఆలోచనలు నా ఎడల. కీర్తనకారుడు అంటాడు కదా, నీ తలంపులు నా ఎడల అవి లెక్కకు మించినవి. Lord, your thoughts are amazing. నీ ఆలోచనలు చాలా గొప్పవయ్యా, అవి లెక్కించేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించినవి. నిజమే, దేవుడు తన ఉద్దేశాలు మన జీవితంలో నెరవేర్చుకోవాలని ఆయన ఆశిస్తూ ఉన్నారు. ఇవన్నీ జ్ఞాపకం పెట్టుకొని ఎదురు చూడాలి. ఇవన్నీ జ్ఞాపకం పెట్టుకొని ఎదురు చూస్తే నీ ప్రార్థనకు జవాబు వచ్చినప్పుడు నీకు అర్థమయ్యే విషయం ఏంటంటే, ఆయన సమయంలో అంటే సరైన సమయంలో, ఆయన విధానంలో అంటే అవకతవకలు లేకుండా, మూడవదిగా ఆయన శక్తిని ఈ లోకానికి కనుపరిచే విధంగా ఆయన ఉద్దేశానుసారంగా ఆయన మహిమార్థంగా దేవుడు కార్యాలు జరిగించేవాడని.